సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to SumanTV. నేను కిరణ్. ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా గోస్పాడు మండలం జిల్లాల గ్రామంలో ఉన్నాం. ఈ జిల్లాల గ్రామంలో ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ వెరైటీస్లో అద్భుతాలు సృష్టిస్తున్నాడు రైతు. ఇప్పుడు ప్రస్తుతం మనం ఆ రైతు పొలంలో ఉన్నాం. ఇప్పుడు రైతు పొలంలో ఈ అంటే కేవలం ఎనిమిది ఎకరాల్లో తొమ్మిది వెరైటీల వరి సాగునైతే పండిస్తున్నాడు. ఇక్కడ ఈ తొమ్మిది వెరైటీల్లో ఇప్పుడు మనం ఒక వెరైటీ దగ్గర ఉన్నాం. ఇది చూస్తున్నారు కదండి, ఇక్కడ ఇక్కడ ఇది ఒక వరి సాగు. ఇది ఈ వరి సాగు ఇది కేవలం వరి అంటే రెండు నుండి రెండున్నర అడుగుల వరకు ఉండే వరి సాగుని ఇక్కడ ఇది దాదాపు ఇప్పుడు నేనున్న నిలబడిన హైట్ అంటే ఆరు అడుగుల వరకు ఇది పెరిగింది. ఈ వెరైటీ ఏదో మనం రైతు ఉన్నాడు మనతో పాటు బాలమద్దిలేటి, అతను అడిగి తెలుసుకుందాము. అన్న చెప్పండి అన్న, మీరు ప్రకృతి వ్యవసాయంలో అద్భుతాలు సృష్టిస్తున్నారు. అందులో తొమ్మిది రకాల వరిని అయితే మీరు పండిస్తున్నారు. ఇప్పుడున్న పంట ఈ వరి ఏ రకం ఇది?
నా పేరు కె బాలమదిలేటి, మాది గోస్పాడు మండలం జిల్లెల్ల గ్రామం. నేను గత ఐదు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ వెరైటీస్ మాత్రమే వాడుతున్నాం. దేశవాళీ వెరైటీస్ ఎందుకు వాడాలంటే ఇప్పుడున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ శాతం రోగాల బారిన పడుతున్నారు. బీపీటీలు, హైబ్రిడ్ రకాలు వాడి దాన్ని బ్రేక్ చేయడం కోసమే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాము. ప్రకృతి వ్యవసాయం చేస్తున్నామంటే సంపూర్ణ ఆరోగ్యం కావాలా. సంపూర్ణ ఆరోగ్యం కావాలంటే అది దేశవాళీ వెరైటీస్తోనే సాధ్యమవుతుంది. దాంట్లో భాగంగా ఇది మా పిల్లే సాంబా. ఈ స్టేట్లో ఒకరో ఇద్దరు వేసేవాళ్ళు. ఇది మా పిల్లే సాంబ వచ్చేసి పిల్లలు కాని వాళ్ళకు ఇది మంచి వరం అనుకోవాలా. పిల్లలు కాని వాళ్ళకి ఇది ఇస్తే కనుక చాలా బాగుంటుంది. తమిళనాడు విత్తనము, తమిళనాడులో మనకి ఇక్కడ అల్లునికి అల్లెం పెడతాం, తమిళనాడులో ఈ రైస్ పెడతారు. మా పిల్లే అంటే అల్లుని విత్తనం అని, అల్లుని విత్తనం అని ఈ మధ్యకాలంలో విజయరామ్ సారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ శాతం ప్రచారం చేస్తున్నాడు. మనకు లేటు పెళ్లిళ్ళు చేసుకోవడము, తర్వాత ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లకు పిల్లలు పుట్టే శాతం తగ్గిపోయింది. ఆ క్రమంలో పల్లెలకు కూడా ఈ ఈ జబ్బు చాకింది. పల్లెల్లో కూడా పిల్లలు పుట్టే శాతం తగ్గిపోయింది. దానికి అనుగుణంగా భవిష్యత్ తరాలకు కొంచెం మనం ఏదైనా అందియాలనే ఉద్దేశంతోనే ఈ రకం వేసాము. ఏడు నెలల పైరు, ఇంత సాహసం చేసి ఏడు నెలలు వేయాలంటే ఎవరు ఇష్టపడరు. కానీ మాకేమంటే కొంత సమాజం మీద అవగాహన ఉంది కాబట్టి సమాజానికి ఏదో కొంచెం చేయాలనే ఉద్దేశంతోనే ఈ రై ఈ వెరైటీస్ వేసాము.
అంటే ఇప్పుడు మీరు చెప్తున్న ఈ సాగు అంటే ఇప్పుడు ఎవరైతే పిల్లలు కాని వాళ్ళకైతే అంటున్నారు కానీ అంటే వీళ్ళు మగ ఆడ అంటే ఇద్దరు ఎవరు వాడచ్చు దీన్ని?
ఇది కేవలం మగవారికి సమస్య ఉంటేనే, పిల్లలు కాని సమస్య ఉంటే ఇది వాడతారు. ఆడవారికి వచ్చేసరికి పుంగారు ఉంది మన దాంట్లోనే, అది కూడా వేసాము. ఆ పుంగారు వాడితే ఆడవారికి గర్భకోశక వ్యాధులు, గర్భ సంబంధించిన సమస్యలు అది పరిష్కారం చూపుతుంది. ఇది మగవారికి స్టామినా డెవలప్ చేయడము, వాళ్ళకి కావాల్సిన హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉంటే హార్మోన్స్ బ్యాలెన్స్ చేస్తుంది. పిల్లలు పుట్టే అవకాశం పెరుగు పెరిగే అవకాశం ఉంటుంది సార్.
అంటే ఈ దీని పేరేమి?
మా పిల్లే సాంబా.
సాంబ.
మా పిల్లి అంటే తమిళ తమిళంలో అల్లుని అని, మా పిల్లి అంటే అల్లుని విత్తనం అంటారు. అది ఇది ఆరు అడుగుల నుంచి ఎనిమిది అడుగుల వరకు హైట్ వస్తుంది. ఏడు నెలల పైరు అనమాట. ఇది గింజ బ్లాక్ ఉంటుంది. మనకు లోపల విత్తనం బియ్యం వచ్చేసరికి కొంత కాఫీ కలర్ వస్తుంది. చాలా బాగుంటుంది విత్తనం.
అంటే మీరు ఈ రైస్ని ఎక్కడెక్కడ అమ్ముతారు, ఎవరెవరు తీసుకుంటారు ఈ రైస్ని?
ఈ రైస్ మనకేమంటే నేను దాదాపు ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఎక్కువ మాకు కస్టమర్స్ ఉన్నారు. ఈ మధ్యవర్తిత్వం లేకుండా వ్యవసాయం చేయాలా, మధ్యవర్తిత్వం చేయకుండా లేకుండా కస్టమర్కు మంచి నాణ్యమైన విత్తనాలు, వరి మన ఈ బియ్యం అందియాలనే ఉద్దేశంతోనే మేము బై బై ప్రొడక్ట్ చేసి బియ్యం మాత్రమే రైతు కస్టమర్లకు డైరెక్ట్ ఇస్తాము. కొంత వెసులుబాటు ఉంటుంది కస్టమర్కు కూడా, తక్కువ రేటుతో వాళ్ళకి ఇవ్వడము, ఎక్కువ మందిని మనం ఆకర్షించడం, అది మా పని.
ఓకే, ఇప్పుడు మీరు ఇంత హైట్ వరకు పెరిగింది ఇది ఆరు అడుగుల వరకు, గాలి వాన వస్తే ఎందుకు కొట్టుకుపోకుండా అంత స్ట్రాంగ్ ఎందుకు ఉంది, దీనికి రీజన్ ఏమి?
ఈ దేశవాళీ వెరైటీస్లో ఉండ సహజ గుణమే అది. ఎక్కువ పోషకాలు ఉంటాయి, ఎక్కువ బలంగా ఉంటుంది. ఇది దాంట్లో ఈ అత్యంత బలవంతమైనది. ఇది మన పైరు వచ్చేసి నీరు తక్కువైనా పండుతుంది. నీకు ఈ గంట ఎవరైనా పెరిగితే ఛాలెంజ్ ఇస్తాం. ఒక మనిషి గంట పెరగలేడు. రెండు అడుగులు లోతు లోతు నుంచి గంట అంటారు.
అంటే ఏం గంట అంటే గంట అంటారా దీన్ని? గంట గంట అంటే
అంటే ఇది వరి గంట. ఇది రెండు అడుగుల లోతు నుంచి ఆహారం తీసుకుంటుంది. ఎక్కువ లోతుగా ఏర్లు పోయి ఉంటాయి, బలంగా ఉంటుంది ఇది. అందుకే ఈ గంట ఎవరు పెరగలేరని చెప్తున్నాం.
అంటే పెరిగితే ఎంత ఇస్తారు?
పెరిగితే పదివేలు ఇస్తాము. ఈ గంట ఎవరైనా అంత స్ట్రాంగ్ ఉంటుంది.
అంటే అంత స్ట్రాంగ్ ఉంటుందా? ట్రై చేయొచ్చా?
చేయొచ్చు.
అంటే ఎప్పుడు పెరిగినావు నువ్వన్నా?
మేము ఇద్దరు మనుషులు పెరిగినాం వెళ్ళాక గట్టి కొట్టే ఇద్దరు అయితే వస్తుంది.
రాలేదా? చూద్దాం, రైతు అయితే సవాల్ వేసారు, ఇది పెరిగితే పదివేలు ఇస్తాడు. ఆ పదివేల కోసమే కాకుండా ఒకసారి టెస్ట్ చేద్దాం, ఇది ఎంత స్ట్రాంగ్ ఉందో ఒకసారి టెస్ట్ చేద్దాం. నువ్వైతే నిరూపించినావు ఇది strong వరి మొక్క అని.
Okay, thank you sir, thank you, thank you sir.
Okay, thank you.
మనకేమంటే వర్షాలు పడి కొంత లూజ్ ఉంది, కానీ వర్షాలు లేకుండా కొంచెం ఆరిందనుకో అస్సలు నువ్వు అది కదిలేని కూడా కదిలేదు. దీంట్లో ఏమంటే ఈ వరి నాటు నాటిన తర్వాత రెండు అడుగుల లోతు నుంచి ఇది ఆహారం తీసుకుంటుంది, సూర్యరశ్మి నుంచి ఆహారం తీసుకుంటుంది, బలంగా ఉంటుంది. దీని ఏర్లు లోపలికి వెళ్ళిపోయి ఉంటాయి. అందుకోసమే నీళ్లు కూడా చాలా తక్కువ. కెమికల్ రైతు ఒక పావు ఎకరాకు వ్యవసాయం చేస్తే ఇక్కడ రెండు ఎకరాలకు మనకు అదే వ్యవసాయం, అదే నీరు మనం ఉపయోగిస్తాం. భవిష్యత్ తరాలకు నీటి అవసరత కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ప్రకృతి వ్యవసాయంలో దేశవాళీ వెరైటీస్ వాడడం వల్ల నీటి సాంద్రత, నీటి వాడకతనం కూడా తగ్గుతుంది అని తెలియజేస్తున్నాను.
ఇప్పుడు అంటే వరి నాటు వేయాలంటే కూడా మొత్తం కంపల్సరీ నీరు ఉంటూనే ఉండాలి పంట పొలాల్లో. దీనికి ఎందుకు నీరు తక్కువ శాతం తీసుకుంటుంది?
మనకు వరి అంటే నీరు అనేది మన మైండ్లో అట్లా ఫిక్స్ అయింది. నీరు లేకుండా వ్యవసాయం లేదు, అది ఒప్పుకోవచ్చు. కానీ ఖచ్చితంగా నీరుతోనే వ్యవసాయం సాగుతుంది అనేది ఉత్తది. వరి నీరు ఎక్కువ అడగదు. కాకపోతే ఏమంటే మనము ఈ నాటిన తర్వాత కలుపు నివారణ కోసం కొన్ని రోజులు నీళ్లు ఆపుకుంటాము. తర్వాత నుంచి నీళ్ళు అవసరం లేదు. నీళ్లు ఎప్పుడన్నా పదహైదు రోజులకు ఒకసారి, ఇరవై రోజులకు ఒకసారి నీరు తడి ఇస్తేనే పండుతుంది, ఇబ్బంది లేదు. నీళ్లు కంటిన్యూగా ఉండాల్సిన అవసరం లేదు. ఆ సహజ గుణం ఏం లేదు. మనం ఏమంటే మన వాళ్ళు అట్లా అలవాటు చేసినారు తప్ప ఈ ప్రకృతి వ్యవసాయంలో నీరు ఉండాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు మీరు ఈ పంట చూపించారు, ఇంకా మొత్తం ఎన్ని పంటలు వేస్తారు, ఎన్ని ఎకరాలు వేస్తారు, మిగతా పంటలు ఎక్కడ చూపిస్తారా?
మాకు మొత్తం ఎనిమిది ఎకరాలు నర్ర వేసాము. ఎనిమిది ఎకరాల నర్రలో తొమ్మిది రకాలు వేసాము. ఒకటి మాపిల్లె సాంబ, ఇది రెండు ఎకరాలు వేసాము. తర్వాత పుంగారు, తర్వాత కాలపట్టి బ్లాక్ రైసు, తర్వాత వచ్చేసి నవారా రెడ్ రైసు, తర్వాత శివుని సాంబా, తర్వాత కుజి పటాలియా, తర్వాత వచ్చేసి కులాకారు, ఈ వెరైటీస్ వేసాం సార్.
ఇప్పుడు ఇక్కడైతే మాపిల్ల సాంబా అనేది అయితే మగవారికి సంతానంలో ప్రాబ్లం ఉంటే, ఆరోగ్య సమస్యల ప్రాబ్లం ఉంటే ఈ రైస్ తింటే అది తప్పకుండా వాళ్ళకి సమస్య తీరుతుంటారు. తర్వాత ఎవరికైతే ఇదే సేమ్ సంతానంలో ఆడవారికి కూడా ఏదైనా ప్రాబ్లం ఉంటే పుంగారే రైస్ పంట కూడా వేసాడు. ఆ పుంగారే రైస్ ఓన్లీ కేవలం ఆడవాళ్ళు ఆ రైస్ తింటే ఏదైనా సమస్యలు ఉంటే వాళ్ళకి, అంటే పుల్లలు పుట్టుకోవడం ఆ సమస్య ఉంటే ఆ రైస్ తింటే కూడా ఆ సమస్య తీరుతుందని చెప్తే, ఇప్పుడు మనం ఆ పుంగారే పంట దగ్గర వెళ్దాం. ఆ పంట ఈ హైట్ ఉంటుందా లేదంటే ఆ పంట వెరైటీ ఎలాంటిదో మనం అడిగి తెలుసుకుందాం. మనం ఇప్పటి వరకు చూస్తాం మాపల్ల సాంబ పంట అంటే ఏదైతే వరి ఉందో ఆ బియ్యాన్ని తింటే మగవారికి సంతానం సమస్య ఉంటే ఆ రైస్ తింటే ఆ సంతానం అంటే సమస్య అయితే తొలగిపోతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనం పుంగారు అంటే పుంగారు పంట కొంచెం ఈ పుంగారు పంటల్లో స్పెషల్ ఏమంటే ఆడవారికి సంతాన సమస్య వస్తే ఈ పుంగారు రైస్ ఆడవారు తింటే ఆ సమస్య తీరుతుంటే, ఇప్పుడు మనతో పాటు రైతు ఈ పంట ఎలా వేస్తాడు, ఈ పంట విశిష్టత ఎందుకు మొత్తం కనుక్కుందాం. అని చెప్పండి, ఈ పంట వల్ల ఆడవాళ్ళకి సంతాన సమస్య తీరుతుంటారు ఎలా?
ఇది మనకు ఈ పుంగారు అనేది లేడీస్లో గర్భకోశక వ్యాధులు, ఏదైనా స్త్రీ సంబంధించి స్త్రీ సుఖ వ్యాధులకు సంబంధించిన వ్యాధులు నయమయ్యే మహోన్నతమైన శక్తి పుంగారులో ఉంటుంది. దీని దేశవాళీ వెరైటీస్ దీని స్పెషల్ అంతా లేడీస్కు. మనకు మాపిల్లే సాంబ వచ్చేసరికి మొగళ్ళకు సమస్య ఉంటే తీరుస్తుంది. లేడీస్కి సంబంధించి అంటే పుంగారు వాడాలి. పుంగారు వాడితే పిల్లలు పుట్టే గుణం పెరిగిపోతుంది. ఇది కొంత మనకు మంచి పోషక విలువలున్న ఆహారంగా చెప్పవచ్చు.
పంట అంటే ఎంతవరకు హైట్ పెరుగుతుంది? అదైతే ఆరు అడుగులు పెరిగింది, ఇది ఎంతవరకు ఇంత హైట్ పెరుగుతుంది? ఇది కూడా
ఇది మూడు నుంచి నాలుగు అడుగుల్లో ఎత్తు పెరుగుతుంది సార్. ఇది ఇది ఇంకా మనకు పంట దశ వచ్చింది కాబట్టి కొంచెం వర్షాలకు పడిపోయింది, పంట రెడీ అయింది, కోసేసుకుంటాం సార్.
రైస్ అనేది మొత్తం వైట్ రైస్ తింటారు, ఇది బ్లాక్ ఉంది, దీని స్పెషాలిటీ ఇదేనా?
దీని స్పెషాలిటీ ఇది. ఇది గింజ, వడ్ల గింజ నల్లగా ఉంటుంది, నీకు బియ్యం వచ్చేదానికి వైట్ వస్తుంది సార్. చాలా బాగుంటుంది రుచి కూడా.
అంటే ఈ పంట పొలం కూడా ఏమేమి ఎరువులు వేస్తావు? అంటే సేంద్రియ ఎరువులు కానీ ఇలాంటి అవి వాడతావా, లేదంటే ఏ పద్ధతిలో వాడతావు?
దీనికి మామూలుగా మనము ఆర్గానిక్ పద్ధతులనే వాడతాము. ఎరువులు మన మన వర్మి కంపోస్టు, వేప చెక్క అవి కొంత వాడుకుంటాము. జీవామృతం, ఘన జీవామృతం వాడేస్తాం కంటిన్యూగా. అది సార్ ఇది. ఇంకా తర్వాత మీనామృతము, తర్వాత పంచగవ్య, తర్వాత ఈ ఏవైతే ఈ కషాయాలు ఉన్నాయో అగ్నేశ్వరం కానీ బ్రహ్మాస్త్రం కానీ అవి అవసరం మేరకు వాడుకుంటాం.
అంటే ఈ పంటకు కూడా అంటే నీళ్ళు అంతగా అవసరం లేదంటారా?
నీళ్ళు నీళ్ళు అనేది ఏ పంట అయినా దేశవాళీ వెరైటీస్ కొంచెం తక్కువనే ఉంటు ఉండొచ్చు. తర్వాత ఈ జీవామృతం వదలు వదలడం వల్ల భూమి సాయలు బాగా స్మూత్గా తయారవుతుంది. ఎక్కువ ఈ జీవ జీవ జీవామృతం వల్ల ఈ మన ఎరువులు ఈ మన ఎర్రలు ఉంటాయి దీంట్లో. ఆ ఎర్రలు కిందికి పైకి తిరగడం వల్ల ఎక్కువ లోతైన గుంతలు ఉంటాయి. దానివల్ల వర్షం పడినప్పుడు నీళ్ళు ఎక్కువ నిలవ నిలవ ఉంచుకుంటుంది. నీళ్ళ నీళ్ళ శాతం ఎక్కువ ఆరి ఆరిపోకుండా అది ఉపయోగపడుతుంది. మొక్కలకు బాగా తోడ్పాటును అందిస్తుంది సార్.
ఈ పక్కన ఇదే పంట వేసావు కదా, ఈ పంట ఏంది ఇది?
ఇది వచ్చేసి కులాకార. ఇది కులాకార వచ్చేసి గర్భవతి మూడు నెలల గర్భవతి అయిన తర్వాత లేడీస్కు వారికి కావలసిన పోషకాలు అందేనికి ఇది తోడ్పడుతుంది. మూడు నెలల గర్భవతి అయినాక ఈ రైస్ తింటే నార్మల్ డెలి డెలివరీకి ఉపక్రమిస్తుంది, సహకరిస్తుంది. పిల్లలు కూడా చాలా బాగా ఆరోగ్యంగా పుట్టడానికి అవకాశం ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు ఈ ఈ పంట కూడా సేమ్ అదే చెప్పారు, దీనికి దానికి డిఫరెన్స్ ఏమి ఈ రెండింటి పంటలకి?
పిల్లలు కాకపోతే పుంగారు వాడతాం సార్. పిల్లలు అయినాక గర్భవతి అయిన తర్వాత ఇది వాడతాం. మూడు నెలల గర్భవతి అయినాక గర్భవతి ఆరోగ్యంగా నార్మల్ డెలివరీ కానికి ఉపయోగపడుతూ వాళ్ళ గర్భంలో ఉన్న శిశువు ఏదైతే ఉందో వాళ్ళు ఆరోగ్యంగా పుట్టడానికి అవకాశం ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు ఇంకా ఇంకా ఎన్ని రకాల పంటలు వేసారు?
ఇంకా తొమ్మిది రకాలు ఉన్నాయి సార్ అన్ని కలిపి మా దగ్గర. ఇది పుంగారు, తర్వాత నెక్స్ట్ కాలనమ్మకు ఉంది, బ్లాక్ రైస్ ఉంది, తర్వాత శివుని సాంబ ఉంది.
సరే, ఓకే, నెక్స్ట్ ఇంకా మిగతా పంటల దగ్గర వెళ్దాం. ఆ పక్కనే బ్లాక్ రైస్ కూడా ఉంది. అక్కడ బ్లాక్ రైస్ ఎందుకు ఉపయోగిస్తారు, ఆ పంట ఎక్కడెక్కడ ఎవరెవరు వాడతారు అనేది తెలుసుకుందాం. ఈ రైస్ ఏమన్నా చాలా లావు ఉంది అంటే నల్లగా ఉంది. ఈ రైస్ ఏమంటారు, దీని పేరు ఏమంటారు?
ఇది బ్లాక్ రైస్. బ్లాక్ రైస్లో అత్యంత పోషక విలువలు ఉంటాయి. సర్వరోగ నివారణగా ఇది పనిచేస్తుంది. అత్యంత పోషక విలువలు ఉన్న ఆహారం కాబట్టి ఈ పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. బీపీ షుగర్ ఉన్నా ప్రశాంతంగా తినొచ్చు. తర్వాత ఎక్కువ రుచి ఉంటుంది. ఈరోజు మన రోజు మధ్యాహ్నం మన ఆంధ్రప్రదేశ్ సీఎం గారు మధ్యాహ్నం చంద్రబాబు నాయుడు గారు తినేది ఈ రైసే. పోషక విలువలు ఉన్న ఆహారం కాబట్టి దీని ప్రాధాన్యత ఉంటుంది. పూర్వం రై బాగా రాజులు రాజులు ఎక్కువ తినేవాళ్ళు ఇది. ఈ అందుకే ఈ రైస్ వేయడం అయింది.
అంటే ఇది ఈ రైస్ కూడా బయట షాప్లో కూడా బ్లాక్ రైస్ దొరుకుతుంది, దానికి దీనికి తేడా ఏమి?
బ్లాక్ రైస్లో చాలా రకాలు ఉన్నాయి. బ్లాక్ రైస్లో కాలపట్టి రకం ఇది. కాలపట్టి అనేది అన్నిట్లకన్నా బెటర్ అయిన ఇది రైసు. ఎక్కువ పోషక విలువలు ఉన్న రైస్ కాబట్టి దీన్ని మనం కంటిన్యూ చేస్తున్నాం.
అంటే ఈ రైస్ ఎక్కడెక్కడ దొరుకుతుంది? మీ దగ్గర ఒకటేనా ఇంకెక్కడ దొరుకుతుంది?
మనకు ఈ జిల్లాలో మహా అంటే ఇద్దరు ముగ్గురు వేశారు. ఇది మనం ఇచ్చిన సీడే పక్కల మా ఊరు పక్కల నెహ్రూనగరం వేశారు ఆయన. తర్వాత అల్లూరు దగ్గర ఉయ్యాలవాడ మండలం అయ్యూరు అల్లూరు ఒక రైతు వేశారు. ఇది ఒకరు ఇద్దరు ముగ్గురు రైతులు మాత్రమే. తర్వాత ఈడ రుద్రవరం మండలం ఒక రైతు వేశాడు. జిల్లాలో ఒక ముగ్గురు నలుగురు మాత్రమే ఇవి రైస్ వేశారు సార్.
ఓకే, ఇది ఇదండి. అంటే ఈ బ్లాక్ రైస్ అనేది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది, కానీ ఈ బ్లాక్ రైస్ రకాలంటే ఇది కాలపట్టి రకం అంటారు దీన్ని. ఇది ఏదైతే ఉన్నారో ఇది సర్వరోగ నివారణకి పనిచేసే ప్రతి ఆరోగ్య సమస్యలున్నా ఈ రైస్ తింటే కూడా చాలా మంచిదని చెప్పి రైతు చెప్తారు. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే రైసే తింటారని చెప్పేసి తెలుస్తుంది. మరిన్ని వెరైటీస్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నవారా నవారా అనేది కేరళ విత్తనము. కేరళలో అన్నం వండి బాడీ మసాజ్ వాడతారు పక్షపాయ పేషెంట్లకు. అది అద్భుతమైన ఆహారం అనొచ్చు. బియ్యం మొలకెత్తుతాయి, అవి చాలా పోషకాలు ఉంటాయి. బీపీ షుగర్కు చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత మనకు శివుని సాంబ, శివుని సాంబ నంద్యాల సొన సన్న రకాలు.
ప్రజలు ఏమైతే అన్ని సన్న రకాలు, వైట్ రకాలకు అలవాటు పడినారు. కానీ దీంట్లోనే దేశవాళీ వెరైటీస్ వాడగలిగితే కొంత ఆరోగ్యంగా ఉంటారు. దాన్ని కూడా వేసాము ఈసారి. తర్వాత చిట్టి ముత్యాలు. చిట్టి ముత్యాలు చిన్నపిల్లలకు అత్యంత పోషకాలు ఉన్న ఆహారము. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ తీసుకోవచ్చు. లైట్ లైట్ ఆహారం, లైట్ ఫుడ్ అది. రాత్రి ఒంటి గంటకు తిన్నా ప్రశాంతంగా అరుగుతుంది. బిర్యానీకి స్పెషల్ అది. చిత్రాన్నం చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, వైట్ రైస్ కూడా తినొచ్చు. పిల్లలకు ఒక ఆరు నెలలు పెడితే హాస్పిటల్ అవసరం రాదు. చాలా పోషకాలు ఉన్నది ఇది. తర్వాత కుజి పటాలియా. కుజి పటాలియా సన్న రకాలే, దేశీ వెరైటీ. దీంట్లో అత్యంత పోషక విలువలు ఉంటాయి. దాంతోపాటే నిద్రలేమికి అది బాగా పనిచేస్తుంది. ఆ రకం వేసాము. తర్వాత మిగిలిన రకాలు కూడా మనము అన్ని వెరైటీస్ను కవర్ చేసినాము.
ఈ ధాన్యంతో పాటు సీడ్స్ కూడా అమ్ముతారంట. అది ఎలా సీడ్స్ ఎలా పండిస్తారు మీరు? ఏ సీడ్స్ పండిస్తారు?
మన
ఇవే సీడ్స్ని అమ్ముతారా?
మనకు ఈ వెరైటీస్లల్లో అన్ని సీడ్స్ రెడీ చేసి సీడ్స్ ఇస్తాం సార్. నెక్స్ట్ మనం సీడ్ బ్యాంక్ ఏర్పాటు చేయాలనేది ఉంది మనకు. ఒక ముప్పై నలభై రకాల దేశీ వెరైటీస్తో ఈ ప్రాంతం ఏమైతే అవసరం ఉంటుందో అవసరానికి అనుగుణంగా మనం వ్యవసాయం చేయడము. తర్వాత రైతులకు ఎక్కువ సీడ్ ఇయ్యనికి మనం ఇష్టపడతాం. రైతు ఆరోగ్యంగా ఉండడం అనేది ఫస్ట్ ప్రాధాన్యత. రైతు ఆరోగ్యంగా ఉంటే భవిష్యత్ తరాలు వ్యవసాయాన్ని కొనసాగించడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు వారి కుటుంబాలు రైతులు ఆరోగ్యంగా ఉండాలి. దానికోసమే మనం దేశవాళీ వెరైటీస్ సీడ్ ఇస్తాము. తర్వాత ఇన్పుట్స్ కూడా ఎన్పిఎం షాపుల ద్వారా అన్ని రకాల ఇన్పుట్స్ రెడీగా రైతు అందుబాటులో పెడతామని తెలియజేస్తాం.
అంటే ఇప్పుడు ఈ సీడ్స్ రైతులకి కావాలనుకుంటే మీరు ఎలా సప్లై చేస్తారు?
మాకు ఫోన్ కాన్ ఫోన్ కాంటాక్ట్ చేస్తే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ ద్వారా ఏఎన్ఎల్ కానీ, ఆర్టీసీ కార్గో ద్వారా కానీ, లేదంటే కనుక నవత కానీ ఏదైనా వాళ్ళకి ఎక్కడైతే వాళ్ళకి అందుబాటులో ఉంటాయో దానికి మనము ట్రాన్స్పోర్ట్ ద్వారా పంపిస్తాం సార్.
అయితే ఇప్పుడు సీడ్స్ వరకు రైతులకు అందిస్తారు. ఇప్పుడు ఈ పంట పొలాన్ని మీరు పంటని ఎలా ఎగుమతి చేస్తారు? ఎ- ఎవరెవరికి సేల్ చేస్తారు ఇది?
ఎక్కువ మేము కస్టమర్స్ మాకు ఆల్రెడీ ఇంతకుముందు ఐదేళ్ళ నుంచి నేను చేస్తున్నా కస్టమర్స్ ఉన్నారు. పాత కస్టమర్స్ కాకుండా కొత్త కొత్తగా కొంతమంది కస్టమర్స్ యాడ్ అవుతున్నారు. వాళ్ళకు కూడా ఇస్తూ సీడ్స్ కూడా రైతులకు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాం. మీడియా ద్వారా కానీ మీ ద్వారా కానీ కొంత ఎక్కువ ప్రమోట్ చేసుకోవడము, దాని ద్వారా రైతులకు ఎక్కువ కాంటాక్ట్ అయితే వాళ్ళకు సీడ్ ఇవ్వడానికి మేము కొంత ఇష్టపడుతున్నాం.
ఓకే, ఇన్ని రకాల రైస్ని మన కస్టమర్లకు కానీ ఎలా సప్లై చేస్తారు? ఇప్పుడు ఆర్డర్ అంటే ఫోన్లో ఆర్డర్ తీసుకుంటావా, లేదంటే ఎలా వాళ్ళకి అంటే ఆ, క్వింటాల కొద్ది ఇస్తారా, లేదంటే వాళ్ళకి పా ఇదే సి రైస్ని మిషన్లోకి వేసిన వెంటనే మీరు అమ్ముతారా? అంటే నిల్వ చేసేది ఉంటుంది లేదా?
మనకేమంటే ఈ సీడ్ ఇవ్వాలనే రైస్ ఇవ్వాలనే ఒక ఆరు నెలలు నిల్వ ఉంచుతాము. నిల్వ ఉంచిన తర్వాతనే రైస్ పట్టిస్తాం. రైస్ పట్టిస్తే ఐదు కేజీలు కానీ పది కేజీలు కానీ వాళ్ళ కస్టమర్స్కి ఎట్లయితే అనుకూలం కావాలో ఏ వెరైటీస్ కావాలనో ఆ వెరైటీస్ ఇచ్చుకుంటూ వస్తాము. తర్వాత సీడ్ కూడా రైతు కేజీ అడిగినా కేజీ ఇస్తాము. వాళ్ళకి ఎన్ని కావాలంటే అన్ని అవైలబుల్ ఉంటుంది. ఆరు నెలలు మాత్రం స్టాక్ పెడతాము. తర్వాత మాత్రమే మేము బై ప్రోడక్ట్ బియ్యంగా తయారు చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అంటే మీ దగ్గర ఏ రకమైన రైస్ని ఎక్కువ కొనుగోలు చేస్తారు?
మా దగ్గర ఎక్కువ వైట్ రైస్ పోతుంటాయి. ఈ కుజ్జిపటాలియా కానీ, తర్వాత మైసూర్ మల్లిక కానీ, తర్వాత శివుని సాంబ కానీ, ఈ వైట్ రకాలు ఎక్కువ పోతుంటాయి. రెగ్యులర్గా వాడేది కుటుంబంలో అందరికీ ఎక్కువ ఖర్చు అయ్యేటివి అవే. చిట్టి ముత్యాలు, బ్లాక్ రైస్, తర్వాత రెడ్ రైస్ కొంత తక్కువ సేల్ అవుతుంటాయి.
ఓకే, కేవలం సమస్య ఉన్న వాళ్ళు మాత్రమే ఈ మిగతా రైస్ తీసుకుంటారంటారు, అంతే కదా?
అంతే సార్, సమస్య ఉన్న వాళ్ళు తీసుకుంటారు. తర్వాత కుటుంబంలో అందరి ఉంటాయి అన్ని రకాలు. కాకపోతే రెగ్యులర్గా ఇవి వాడతాం కాబట్టి రెగ్యులర్గా ఎక్కువ ఖర్చు అవుతుంటాయి ఇవి వైట్ రకాలు. తర్వాత దాంతోపాటు ఇవి కూడా ఉంటాయి సార్.
ఇన్ని రకాల పంటలకు ప్రకృతి వ్యవసాయంలో ఆ ప్రకృతి వ్యవసాయం ఎలా కాపాడాలా, దాని గురించి పిఎండిఎస్ గురించి మన అంత దానిలో పనిచేస్తున్న ఎంప్లాయీ అయితే చెప్తారు. చెప్పండి, ప్రకృతి వ్యవసాయంలో పిఎండిఎస్ అంటే ఏంది, ఈ పంట కాపాడుకోవాలంటే ఎలా వాడాలి?
నమస్తే సార్, నా పేరు రాముడు. నేను ప్రకృతి వ్యవసాయంలో ఎస్డిఏగా వర్క్ చేస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో మొట్టమొదటిగా మూడు వందల అరవై ఐదు రోజులు భూమిని కప్పి ఉంచాలా. భూమి భూమిని కప్పి ఉంచాలంటే ప్రధాన ప్రధానంగా పిఎండిఎస్. పిఎండిఎస్ అంటే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్. దీనివల్ల మూడు భూమి సారవంతం అవుతుంది, ప్రధాన పంట కావాల్సిన పోషకాలను అందిస్తుంది, సూక్ష్మజీవులు డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది, పశువుల మేతగా ఉపయోగపడుతుంది. తర్వాత తర్వాత సూక్ష్మజీవులు డెవలప్ అయితే మిత్ర పురుగులు, శత్రు పురుగులు ఆవాసం చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. తర్వాత భూమి గుల్లబారకుండా మెత్త మెత్తగా ఉంటుంది, వర్షాధారము కొట్టుకపోకుండా కూడా ఇది ఉపయోగపడుతుంది. మెయిన్గా ఇది పిఎండిఎస్ అనేది ముప్పై రకాల విత్తనాలు వేసుకో వేసుకుంటారు. అంటే నూనె గింజలు, తర్వాత ఏకదళ ఏకదళ బీజాలు, ద్విదళ బీజాలు, ఆకుకూరలు, కూరగాయలు, తీగ జాతి ఇలాంటి వల్ల వేసుకోవడం వల్ల భూమిలో ఉన్న సూక్ష్మజీవులు అనేటివి డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. మెయిన్గా ప్రధాన పంట వేసుకునే ముందర నలభై నలభై ఐదు రోజుల ముందర వేసుకోవాలా. నలభై ఐదు రోజుల తర్వాత కలయి దున్నడం వల్ల ప్రధాన పంటకు బాగా పోషకాలను అందిస్తుంది. తర్వాత ప్రధాన పంటలో ఏమైనా లోపాలు ఉన్నా కూడా ఈ సూక్ష్మజీవులు అనేటివి డెవలప్ కావడానికి, ప్రధాన పంటకు అందించడానికి ఆస్కారంగా ఉంటుంది.
ఎక్కడా లేని తొమ్మిది రకాల వరి పంటను అద్భుతంగా పండిస్తున్నారు రైతు. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం ఇదే ఏదైతే ఇది ఈ కొమ్మ ఉందో ఎనిమిది అడుగుల అడుగుల వరి వరి నాటు, ఇది వరి కొమ్మ, ఇది ఎనిమిది అడుగులు ఎక్కడా లేదు రాష్ట్రంలో. ఇక్కడ ఇక్కడైతే పండిస్తున్నాడు. ఈ హైట్ చూస్తున్నారు, ఇంత హైట్ నాకన్నా హైట్ ఉంది, ఇది ఎనిమిది అడుగులు ఉంది. ఫస్ట్ మనం చూస్తే మనం ఆరు అడుగులు అనుకున్నాం. ఈ లోతు అంటే కింద వేర్ల కానుంటి అది ఏదైతే అతను చెప్పాడు కదా, ఇది బయటికి తీస్తే పదివేలు ఇస్తున్నాడు కదా, ఇది ఐదు మంది మనుషులు కలిసి తీస్తే ఇది బయటకు వచ్చింది. ఇది ఏదేమైనప్పటికీ కూడా నంద్యాల జిల్లా ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఇలాంటి పంట పండించడం రైతులకు కాదు, ఇటు ఎవరికైనా వినియోగదారులకు కూడా ఆనందం కలిగిస్తుంది. ఏ ఈ పంటలో అనేక పోషకాలు కానీ ఆరోగ్య సమస్యలు కానీ ఈ రైస్ తింటే అన్ని తీరుతాయని చెప్పేసి రైతు బాల మద్దిలేటి చెప్తున్నాడు. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, ఉమ్మడి కర్నూలు జిల్లా.